ఇంతకీ ఇతనికి దుఃఖకరమైన విషయం ఏంటి? ఇతనికే కాదు, నరునిని తల్లి గర్భములో పిండముగా రూపించినవాడు, అవయవాలు ఏర్పరిచినవాడు, జన్మింపజేసినవాడు, జీవితాన్నిచ్చినవాడు, నేటి వరకు మనలను బ్రతికిస్తున్నవాడు, మన తల వెంట్రుకలను లెక్కించగలిగిన వాడు, తన పోలికలో స్వరూపమందు మనల్ని నిర్మించినవాడు, ఆయుష్ పెట్టినవాడు, మన జీవిత దినములన్నీ ఆయన గ్రంథములో లిఖితము చేసుకున్నవాడు. మనలో తలంపు పుట్టకముందే దేవుని బిడలారా ఆయన మన మనసును ఎరిగినవాడు. ఇప్పుడు ఆయనకు కూడా బహు దుఃఖాకరమైన విషయం ఇది. సూర్యుని కింద జరుగు వాటన్నిటిలో బహు దుఃఖాకరము. నరుల హృదయము చెడుతనముతో నింపబడి ఉంది. ఇది ఆయనకు దుఃఖాకరం.